జై సేవలాల్ జై సేవ చాలా సంతోషం అనిపించింది ఈరోజు నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు మన బంజారా సోదరులు ఎందుకంటే ఇప్పుడే రవీంద్రనాథ్ గారు ఎవరైతే చెప్పారు ఇందిరాగాంధీ గారు డెబ్బై ఆరులో సమస్యను గుర్తించి వీళ్ళను దేవాలయ ఎస్సీ దాంట్లో అని చెప్పి రిజర్వేషన్లో కల్పించాలని చెప్పి వారు ఒక పెద్ద నిర్ణయం ఆ రోజుల్లో తీసుకోవడం దాంట్లో మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారు కూడా ఆ రోజులలో ఆ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా ఇందిరాగాంధీ గారి క్యాబినెట్లో వారు చెప్పి మంత్రిగా పనిచేశారు సో ఆ అనుబంధం ఆ రోజుల నుంచి బజారా సోదరులతో ఇప్పుడు కూడా ఉంది మేము తెలంగాణ ఉద్యమంలో కూడా రవీంద్రనాథ్ గారు బలరాం నాయక్ గారు మేమందరం కూడా కలిసి తెలంగాణ సాధించుకోవాలి తెలంగాణ సాధించుకుంటే మన వర్గానికి ఇంకా ఎక్కువ రిజర్వేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా బాబాసాబ్ అంబేద్కర్ గారు ఏదైతే కాన్స్టిట్యూషన్లో చిన్న రాష్ట్రాల గురించి మాట్లాడారో అది ఈరోజు మేమందరం కూడా కలిసి తెలంగాణ వచ్చిన తర్వాత మనకు పది శాతం రిజర్వ్ చాలా మంచి విషయాలు చెప్పారు మన రామచంద్ర నాయక్ గారు వారు మన జాతికి మన లంబాడు లంబాడు బంజారా జాతికి నేను గమనించింది ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ పోయినా కానీ ఒకటే ఒక లాంగ్వేజ్ ఏదైతే ఉందో భాష ఏదైతే ఉందో అది బంజారా లాంగ్వేజ్ యుఎస్ఏలో పోరా కానీ న్యూయార్క్లో కూడా అదే భాష హైదరాబాద్లో కూడా బంజారాలో అదే భాష నేను ఆశ్చర్యపడుతుంది బలరాం నాయక్ గారు ఉద్యమంలో మాట్లాడేటప్పుడు నేను అడిగిన ఏంటి సంగతి అంటే సాభమాన జాతి అన్ని చోట్ల కూడా ఒకటే ఒక భాష అది బంజారా భాష చాలా అద్భుతమైన భాష అందరూ బంజారా అందరూ కూడా ఐక్యంగా ఉండాలి ఎందుకంటే చాలా అసోసియేషన్స్ అయిపోయి ఇక్కడ ఇక్కడెక్కడ పోతుంటారు అందరూ ఐక్యంగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఏదైతే మనకు బంజారా బంజారాస్కి ట్రైబల్స్కి పది శాతం నిధులు కూడా కేటాయిస్తే బాగుంటుంది నేను మొన్న కూడా ఎస్సీ వర్గానికి పద్దెనిమిది శాతం నిధులు కేటాయించాలని చెప్పి కోరడం జరిగింది ఇక్కడ కూడా మన ట్రైబల్స్కి పది శాతం నిధులు కేటాయిస్తే మనకు ఏదైతే మీరు కోరినారో మంచి ఎడ్యుకేషను మంచి ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ రావాలంటే ఇది చేసేది అవసరం ఉంది డెఫినెట్లీ రామ్ చంద్ర నాయక్ గారు మేము గవర్నమెంట్లో ఉన్నాము కొట్టాడుతాము మీకోసం కొట్టాడుతాము మనం అందరం కలిసి ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరితో చెప్తూ పాజిటివ్ అదే నాయక్ గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారు కూడా వారికి కూడా మొన్న చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే మొన్న ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ సహకారం మన మెజారిటీ ఉండే అని చెప్పి వారు ఏదైతే అన్నారో వారిపై వారిని కూడా మేము పోయి రిక్వెస్ట్ చేసి మన సమస్యలన్నీ కూడా పరిష్కరించుకున్నాం జయరామ్ జై